ఈ ప్రజా ప్రభుత్వం మొట్టమొదటి ప్రాధాన్యత రైతాంగం మేం ప్రధానంగా ఈ ప్రజా ప్రభుత్వంలో మా మొదటి ప్రాధాన్యత రైతులు అందుకే మిత్రులారా ఈరోజు రైతులు సంతోషంగా ఉన్నప్పుడే రైతులు రాజును చేసినప్పుడే ఇందిరమ్మ ఆత్మ శాంతిస్తుంది సోని అమ్మ ఇచ్చిన తెలంగాణ ఒక పండుగ జరుపుకుంటుంది రైతాంగాన్ని ఆదుకోవాలి రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది యూరియా కొరతతో రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అర్ధరాత్రి నుంచి యూరియా కోసం రైతులు క్యూ లైన్లు కడుతున్నారు ఏడమిటికి వచ్చినాం రాత్రి ఎడమిదికి వచ్చినాం తినక వచ్చినాము కంటి పొరలు విడిచిపెట్ట వచ్చినాము మేము తెల్లని దాకా నీళ్ళు లేవు ఏమి లేవు ఆ ఆగమామవుతుంది మాకు పాది కావట్టే ఇప్పుడు కంటి పొరలు విడిచిపెట్ట వచ్చినాం మేము వ్యవసాయ అధికారులు ఏం చెప్తున్నారు మీతోని సేత్యం లాభం చేయకుండా ఏమో రుమాసంచం లేకపాయ్ ఆ పంట ఎట్లా వస్తుంది మాకు యూరియా కోసం ఐదు ఇటు ఖర్చున ఐదు ఇటుకి పొద్దు ఐదు కత్తిగా గివ్వరు అయింది పానం ఆగమాగం అవుతుంది నా పానం నా చేతులు లేకుండా అవుతుంది ఆయన ఆరు గంటల నుంచి ఆరు గంటల నుంచి ఆరు గంటల నుంచి ఇట్లా ఏంటంటే ఎట్లా మరి ఎప్పుడైనా కానీ ఎప్పుడైనా సిస్టాక్ ఉంటుండే ఇట్లా ఏంటి ఎన్నడు కాలేదు ఇంత పరిస్థితి ఏంటి వస్తే ఇస్తాం వస్తా ఇస్తాం అని నాలుగు రోజులు చెప్పి శుక్రవారం వస్తే పేపర్ రాలే మళ్ళీ లైన్ పట్టుకొని మళ్ళీ వచ్చాము రోజు కొత్త పేపర్లు వేసి ఆడేసి పోతుంది ఏం చేయాలి చెప్పారే ఇట్లా వేసినాక అంటే నీళ్ళు లేవు తిన్నామంటే తిండి లేదు పొద్దుగాల ఆరు గంటలకు వస్తే సాయంత్రం ఆరు గంటలకు ఇంటికి పోతున్నాం మొబైల్ లో ఒడి పడుతుంటే రెండు గంటలు ఇంటికి ఇంత ఇబ్బంది అన్నా లేదు మాకు